సరే అది వదిలే. అలా బాబు పంపించిన అబ్బాయి నచ్చలేదని అమ్మాయి చెప్పగానే ఆ రోజు షాపింగ్ మాల్ బయట పిచ్చ కుక్కలా డాన్స్ చేసావే, అది కూడా ప్రాజెక్ట్ అనుకునే చేసావేంట్రా? ఓకే అది కూడా వదిలేద్దాంరా. అమ్మాయి నువ్వు నాకు అసలు నచ్చలేదు నచ్చలేదు అని మొహం మీద కాంట్రిన్స్ ఉమ్మేసినా కాళ్ల మీద పడి సిగ్గు లేకుండా లవ్ చేయమని బతిమాలేవు కదరా, అదే ప్రాజెక్ట్ అనుకుని చేసావురా. సరే ఇవన్నీ కాదు, నీ గుండెల మీద చేసుకుని మనస్ఫూర్తిగా చెప్పరా, నీ దృష్టిలో మీరా ఓ ప్రాజెక్టే, తనను నువ్వు లవ్ చేయలేదని చెప్పరా, చెప్పరా చూద్దాం.
లేదు బావా, మీరా నేను సిన్సియర్గా లవ్ చేస్తానని రా.
అది అమ్మాయి ఓకే అంది కదా, నోటికొచ్చినట్టు వాగుతావు. వినేవాడు వీపీ అయితే విమానం కనిపెట్టింది వివి వినాయక్ అనేస్తావురా నువ్వు. రే నీకు విషయం తెలుసా, ఇప్పుడు మీరా వచ్చి నీ ముందు నిలబడితే హచ్చి కుక్కల తోకాడించుకుంటే వెనకాలే ఫాలో అయిపోతావురా, సిగ్గులేని ఎదవా. నిజంగానే వచ్చిందేంటి?
మీరా నువ్వేంటి ఇక్కడ ఈ టైంలో? ఏదైనా ప్రాబ్లమా? నేను నేను డ్రాప్ చేస్తా. నీకు గుర్తుందా బావా, మనం ఎనిమిదో క్లాస్ చదివేటప్పుడు గాయత్రి, అది లవ్.
ఫోన్ ఇదిగోరా.
ఈ గాజో సిగ్నల్లో మీరా చూసామే, ఇది ప్రాజెక్ట్.
ప్రాజెక్టా? అంటే నువ్వు మీరాన్ని చూడటం, ఫాలో అవటం, కలవటం, మాట్లాడటం, I love you చెప్పటం, ఇవన్నీ లవ్ కదా?
ఎన్నిసార్లు చెప్పాలరా, మీరా ఒక ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్.
సైలెంట్ నొక్క బాయ్, ఆన్ నొక్కేనా? అయ్య బాబోయ్, మనం ఎస్కేప్ అవడం బెటర్. అమ్మో
మీరా మీరా నేనేదో సరదాగా అన్నాను మీరా. మీరా మీరా
బావా ఏర్పాట్లు అవి చాలా గ్రాండ్ గా చేశారా, నాకు భయం వేస్తుంది, వెనక్కి వెళ్ళిపోదాం రా.
రే నీకన్నా మెంటలా? ఎందుకు మనం ఎంత దూరం వచ్చింది? మనం లోపలికి వెళ్తున్నాం, పెళ్లి ఆపుతున్నాం అంతే రా.
రే మనిద్దరం పెళ్ళి ఎలా ఆపుతాం రా?
ఇదిగో చూడు, రెండేళ్ళుగా నేను మీరా లవ్ చేసుకున్న ఎవిడెన్స్లు అన్ని ఇందులో ఉన్నాయి. వీటిని లోపలికి వెళ్ళి ఓపెన్ చేసి చూపిస్తున్నాం. ఇవాళ పెళ్లికి వచ్చిన వాళ్ళందరికీ ఫ్రీ షోనే రా.
రే నువ్వేదో ఆ పిల్ల కాళ్ళ వేళపడి బతిమాలు లేపుకొస్తావు అనుకుంటే ఇప్పుడు ఎవిడెన్స్ లేచి చూపించి బ్లాక్ మెయిల్ చేస్తావా? బావా ఇది డీసీపీకి తెలిస్తే నీ ఫ్రెండ్ అయినందుకు నన్ను కూడా చంపేస్తారా. పదరా పారిపోదాం, బతికుంటే మళ్ళీ లవ్ చేయొచ్చురా.
రే అది నన్ను ప్రేమించి ఇంకేమన్నా పెళ్లి చేసుకోబోతుంటే నేను అక్షింతలేసి ఆశీర్వదించాలా? నువ్వలా చేస్తావు గానీ నేను మాత్రం చేయను. పోబే, వదలరా.
రే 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 రే
మీరా, నీ లవ్వర్.
హలో, తను కలిసావా? ఒప్పించావా? ఇక్కడ చాలా మంది పోలీసులు ఉన్నారా బావా.
ఎక్కడున్నావురా?
నేను కార్ స్టార్ట్ చేశాను, ఫస్ట్ గేర్ వేసి రెడీగా ఉన్నాను. మీరు తొందరగా వచ్చండి, పారిపోదాం. వస్తున్నావు కదా?
అంత సీన్ లేదు కానీ నువ్వు కార్ పార్క్ చేసి మండపం బయటికి రా.
రే ఏంట్రా నువ్వు మాట్లాడేది? కారు పార్క్ చేసి బయటికి రానా?
మెయిన్ గేట్ కి రైట్ సైడ్ లో హనీ వైన్స్ ఉంటుంది, వచ్చేయ్.
రే ఇప్పుడు పార్టీ ఏంట్రా? పెళ్ళయ్యాక కదరా. ఎత్తనాడా?
రే బావా, రా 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 రా, కూర్చో కూర్చో, సిడౌన్ సిడౌన్.
రే నాతో పెళ్ళి ఆపేస్తాను, అమ్మాయిని లేపుకొచ్చేస్తానని చెప్పావు కదరా. ఇక్కడ కూర్చొని ముక్కుతో మంది ఎత్తనం ఏంట్రా?
ఏంటి నేను ముక్కుతో మందేస్తున్నానా? ఇదిగో చూడు.
రే నువ్వు మందు తాగుతున్నావా?
అవును బే, తాగుతున్నాను.
రే నువ్వు తాగేసావురా, కానీ నువ్వు తాగుతుంటే నాకు శివరంగా వచ్చేస్తుందిరా.
రే అవునరా, తాగేశాను రా. రే బావా, ఇంకో పది నిమిషాల్లో పెళ్లి ఆగిపోబోతుంది. కౌంట్ డౌన్ మొదలు పెట్టొచ్చా. మనం లవ్ చేసుకునేటప్పుడు I love you, I kiss you, I miss you అని తెగ ఫీల్ ఇచ్చావే గ్రీటింగ్ కార్డ్స్. అవి డైలీ నైట్ ఐదారు గంటల సేపు నిద్రపోనివ్వకుండా సొల్లు వాగి టార్చర్ పెట్టావు చూసావా? దానికి సంబంధించిన phone bill, coffee shop, beach, park, theatre, గుడి, నడ్డి రోడ్డు అని కూడా చూడకుండా ఎక్కడికి వెళ్ళినా డిఫరెంట్ డిఫరెంట్ గా పీసీ శ్రీరామ్ స్టైల్లో ఫోటోలు తీసుకున్నావే, ఆ ఫోటోలు ఇప్పుడు నీకు చూపించినవన్నీ బయటికి వెళ్ళి అందరికీ చూపించాననుకో, ఇక జన్మలో నిన్ను ఎవడు పెళ్లి చేసుకోడు. నిజంగా చెప్తున్నానే, ఈ పెళ్లి జరగదు, జరగనివ్వను. ఈ పాటికి తన గుండె లబ్బు డబ్బు లబ్బు డబ్బు లబ్బు డబ్బు అని కొట్టుకుంటూ ఉంటుంది. ముందు మనం మందేద్దాం, తర్వాత మండపంలోకి వెళ్ళి సర్రా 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 చించేద్దాం. ఓకే?
అది అయిపోయాక వాళ్ళ బాబు మన ఇద్దరిని అట్టుకుని సారా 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 సించేస్తాడు.
ఎందుకురా ఊరికే పిరికోళ్ళ భయపడతావు? నీకేదైనా ప్రాబ్లం వస్తే నేను సాయం చేయట్లా? నేను ప్రాబ్లంలో ఉంటే ఎస్కేప్ అవుతావేంట్రా? నువ్వు ఒక ఫ్రెండ్ వేనా? ఎంతమన్నారు ఎదవా.
రే నన్నే అంత మాట అంటావా? కోత మొదలైంది బావా. మండపానికి వెళ్తాను, అందరినీ నరికేస్తాను. నేను వెళ్ళి కర్రలో సైకిల్ చైన్లన్నీ తెచ్చేస్తాను, నువ్వురా.
ఫోన్ అమ్మా. హలో
రే వాసు, మీరా జాతకం నీ జాతకం జ్యోతిష్యుడికి చూపించావు. ఆయన ఏమన్నారో తెలుసా? మీ ఇద్దరి జాతకాలు సూపర్ గా కలిసాయట. ఊళ్ళోకి రాగానే నేరుగా మీరా వాళ్ళ ఇంటికి వెళ్లి వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడి మీ పెళ్లి ఖాయం చేద్దాం. రేయ్ ఏంట్రా నేను మాట్లాడుతుంటే నువ్వు సైలెంట్ గా ఉన్నావు, ఎక్కడున్నావు?
నేను పాలకొల్లుకు ఒక పెళ్లికి వచ్చానమ్మా.
ఓ పెళ్లికెళ్ళావా? రే ఎప్పట్లాగే పెళ్లికెళ్ళి ఫోన్ చేసి చెప్ప పెట్టకుండా వెనక్కొచ్చేకు. మర్చిపోకుండా పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి విషెస్ చెప్పిరా.
అమ్మ మాట వినాలి, సరేనా?
సరేమ్మా, విషెస్ చెప్తానులే.
సరే.
రా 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 బావా, అంతా రెడీరా.
ఓ
సేఫ్టీకో లోకల్ గుండగాని కూడా రెడీ చేశాను, రా కుమ్మేద్దాం.
అయ్యా మీరు వెళ్ళండి అయ్యా. రే ఉండరా ఉండు ఇట్రా బావా.
రే నా ఉంగరం ఇచ్చేసి తీసుకొచ్చాను రా.
బేసిక్గా నేను చాలా మంచోడిరా. నార్మల్గా ఉంటే పెళ్లిని ఆపలేనేమో అన్న భయంతోనే చెడ్డవాడిగా మారైనా ఈ పెళ్లిని ఆపాలని నేను తాగానురా. కానీ తాగిన తర్వాతే బావా నాకు అర్థమైంది నేను బీభత్సమైన మంచోడిని.
వదిలే. అయితే అప్పుడు నన్ను ఏం చేయమంటావు?
మీరని హ్యాపీగా ఉంటున్నారా. వెళ్ళి విషయం చెప్పిరమ్మని మా అమ్మ చెప్పిందిరా. మా అమ్మ మాట నేను ఎప్పుడూ వినలేదు బావా. ఈ ఒక్కసారైనా వింటానురా. రా రారా.
మంగళం దొడ్డు కర్రహ, శాంతి శాంతి. సరే నువ్వు పెగ్గేయ్, నేను వెళ్ళి బొకే తీసుకొస్తాను.
రే పెళ్ళి ఆపాలి అని చెప్పాను, వెళ్ళి కర్రా చేను తెచ్చేసావు. పెళ్ళి ఆపొద్దు అని చెప్పాను, బొకే తేవడానికి వెళ్ళిపోతున్నావు. నేనేం చెప్పినా చేస్తున్నావు. ఎవర్రా నువ్వు? ఎవరు?
నీ ఫ్రెండ్ రా.
Left right.
కమ్. ప్రియమైన హితులారా, బంధుమిత్రులారా, మీ అందరికీ దండలహ.
బావా కోపంగా చూస్తున్నాడు రా.
ఎవడాడు
మిమ్మల్ని
బాబాయ్? డీసీపీ గారు, నాటుకోడి గుడ్డును నాగుపాము చూసినట్టు మరీ అంత ఇష్టంగా చూడకండి. మేము నాలుగు నీతి వాక్యాలు చెప్పి వెళ్ళిపోతాం, మీరు అక్కడి నుంచి ఎంజాయ్ చేయండి. ఆ నెక్లెస్ ని పక్కింట్లో అరువడికి తెచ్చుకున్న మమ్మీలారా, నూట పదహారు చదివిద్దామా అర్ధ నూట పదహారు చదివిద్దామా అని డైలమాలో ఉన్న డాడీలారా, పేకాడే పెద్దోళ్ళారా, చెప్పులెత్తుకెళ్లే చిన్నోళ్ళారా, పెళ్లి కూతుర్ని ఆశీర్వదిస్తూ మీ అందరికీ నా ఫ్రెండ్ ఒక చిన్న కథ చెప్పబోతున్నాడు. ఆ కథలోని లోతైన సారాంశాన్ని మీ బుర్రలోకి ఎక్కించుకుని మీరందరూ మనుషులు అనిపించుకుంటారని నేను ఆశిస్తున్నాను.
Thanks రా బావా.
స్టార్ట్.
Mic six one two one two. I of the tell of the love of the story of the marriage boy of the marriage girl only.
నేను ఇప్పుడు అందమైన ప్రేమ కథ చెప్పబోతున్నాను. అది పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి అంకితం ఇస్తున్నాను.
One of the boy of the butterfly, one of the girl of the butterfly, two of the butterflies touching, touching, kissing, kissing, loving, loving.
ఒక మగ సీతాకోక చిలుక, ఒక ఆడ సీతాకోక చిలుక. ఆ రెండు సీతాకోక చిలుకలు పువ్వు లోపలికి వెళ్ళి సెన్సార్ కట్ చేసేంతగా జనక్ జనక్ పాయలు బాజే.
One of the day small test of the two of the butterflies.
ఏ బొద్దింక కళ్ళు పడ్డాయో గానీ ఆ రెండు సీతాకోక చిలుకలు పరీక్ష పెట్టుకున్నాయి.
Who was the first of the take of the honey of the rose flower?
ఆ రోజా పువ్వు నుంచి ముందు ఎవరు తేనె తీస్తారో వాళ్ళదే గొప్ప ప్రేమను అనుకున్నాయట.
Girl the butterfly morning four thirty A M four thirty.
ఆ ఆడ సీతాకోక చిలుక పళ్ళు కూడా తోమకుండా నాలుగున్నరకే వెళ్లి రోజా ముందు నుంచి తేనె తీద్దామని ఎదురు చూస్తుందట.
రోజా పువ్వు విచ్చుకోగానే ఆడ సీతాకోక చిలుక హృదయం బద్దలైంది. ఎందుకంటే ఆ మగ సీతాకోక చిలుక తన ప్రేమే గొప్పదని చాటి చెప్పడానికి ఆ రోజా విచ్చుకోక ముందే లోపలికెళ్ళి ఊపిరి ఆడక ప్రాణాలు కోల్పోయింది. ఏ
Because of the true love of the big commotion of the good figure of the concept of the big love.
ఎందుకంటే ప్రేమనే నిజమైన నిర్మలమైన పునీతమైన పరిశుద్ధమైన అనుభూతి వర్ణనాతీతం కనుక ఆ మగ సీతాకోక చిలుక చనిపోయింది. అదెవరో కాదు, నా ఫ్రెండ్ శ్రీనివా.
రే తననైనా హ్యాపీగా ఉండనిరా.
ఈ పెద్దాళ్ళకి నీ బాధ అర్థం కాదురా.
చాలా మంచి అబ్బాయిని మిస్ అవుతున్నందుకు బాధ అనిపించట్లా? ఉన్నది ఒకే లైఫ్ అమ్మా, అన్నిటిని వదిలేసి వాడితో సంతోషంగా వెళ్ళిపోతావా? చంపుతా నిన్ను, చంపేస్తా. ఫిఫ్టీ ల్యాక్స్ ఈ పెళ్లి కోసం ఖర్చు పెట్టాను. నిన్ను అడిగిన తర్వాతే అన్ని అరేంజ్మెంట్ చేశాను కదా. కళ్ళు తుడుచుకో, కళ్ళు తుడుచుకో. Be a good girl and smile, smile. Good girl.
ఫ్యామిలీతో రావాలట, ఫ్యామిలీతో మన ఇద్దరిని అర్థం చేసుకోలేదు, వీళ్ళు ఫ్యామిలీని అర్థం చేసుకుంటారా?
రే రే వద్దురా. రే బావా వదిలేరా. రే రారా. రే ఎందుకురా ఇలా బిహేవ్ చేస్తున్నావు? వదిలేరా, అంతా అయిపోయిందిగా.
బావా, వైజాగ్ ఎలాగానే అమ్మాయిల చేతిలో మోసపోయిన అబ్బాయిల సంఘం అని ఒకటి ఎట్టేద్దాం రా. దాన్ని నువ్వు ప్రెసిడెంట్, నేను వీపీ. భీమిలి బీచ్ లో మెంబర్షిప్ కార్డులు ఇస్తున్నాం అని చెప్దాం. దెబ్బకి మన మెంబర్స్ తో బీచ్ అంతా మునుగుద్ది. Fact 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 fact. Because ఈ లవ్ లో రోజుకి పది మంది అమ్మాయిలు సెకండ్ ఇస్తే పదివేల మంది అమ్మాయిలు హ్యాండ్ ఇస్తున్నారా.
రే ఏమంటున్నావురా?
ఇది నేను చెప్పట్లేదురా, సెన్సెక్స్ చెప్తుంది. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయరా, రికార్డ్స్ కూడా ఉన్నాయి.
అయ్యి బాబాయ్ బావా, ఇక ఈ అమ్మాయిల సావాసమే నాకు వద్దురా. అమ్మమ్మమ్మో.
రేయ్, సపోజ్ మీరా కంటే ఇంకా అందమైన అమ్మాయి వచ్చి నీకు I love చెప్తే ఓకే చెప్పవా? సరే, ఫర్ సపోజ్ మీరా ఈ పెళ్లి ఆపేసి శ్రీనివాస్ అని పరిగెత్తుకుంటా వచ్చి నిన్ను కౌగులించుకుంటే నువ్వు ఒప్పుకోవేంట్రా?
లేదు బావా, అలాంటిదేం జరగదు
సరే బావా, నిన్ను మీరాని ఎలాగైనా కలుపుదామని ఇప్పుడు ఒకడు వచ్చాడనుకో,
బావా. నా కోసం అలాంటి వాడు వచ్చే ఛాన్సే లేదురా.
అనగానే వచ్చేసి డీడెవడరా?
అచ్చం ఆర్యాలో ఉన్నాడురా.
ఈడేంట్రా ఇద్దరు నేసుకొచ్చాడు, మనం ఒక్కళ్ళని మెయింటైన్ చేస్తానికే నానా.
ఏం పంతులు గారు, దక్షిణ తీసేసుకున్నారా?
ఎవరు
ఎవరు నువ్వు?
What the hell is happening here? Who are you? You know who I am?
Hey wait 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 why tension, why tension? Mahendra Kumar, deputy commissioner of police, Vizag city.
ఎవరు నాన్న ఇతను?
You Rajesh Mahesh, Prince Mahesh fans president, Palakollu.
నాకు తెలియదురా
Me this is not my problem, this is your daughter problem. Wait for two minutes, okay?
నాన్న.
Cool cool.
ఎవరయ్యా నువ్వు? ఏంటి గొడవ పెళ్లి పందిట్లో? పెళ్లికొస్తే అక్షంతలేసి భోంచేసి వెళ్ళాలి కానీ తాళిపట్లు అతను గొడవ చేస్తావేంటి? అసలు ఎవరు నువ్వు?
ఇలాంటి కంత్రిగాడి పెళ్లి కొడుకు అయితే పెళ్ళాపక పెళ్లి కూతురు గొంతుకొస్తావా? పెద్ద మాట్లాడుతున్నాడు మై.
ఏంటి చూస్తూ ఊరుకుంటారు? ఈ దారుణాన్ని ఆపలేరా?
అడగండి అడగండి, గట్టిగా అడగండి, ఇది మంచి యాక్షన్ బ్లాక్ అవ్వాలి. అడగండి.
అందరూ కూర్చోండి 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 బాస్, కూర్చోండి కూర్చోండి. అందరూ జాగ్రత్తగా వినండి. మన ఊళ్ళో ఒక బిజినెస్ మ్యాన్ వాళ్ళ అబ్బాయిని చదువుకోవడానికి వైజాగ్ పంపించారు. ఆ ఎదవ చదువు సంధ్య మానేసి ఆ ఊళ్ళో ఒక అమ్మాయిని లవ్ చేసి అన్ని అయిపోయాక సైడ్ అయిపోయాడు. వాళ్ళ బాబాడికో గొప్పింటి సంబంధం ఫిక్స్ చేయగానే అక్కడి నుంచి కూల్ గా జంప్ అయ్యి పాలకొల్లులో ల్యాండ్ అయ్యాడు. ఆ మోసపోయిన అమ్మాయి న్యాయం కోసం పాలకొల్లులో ఒక పెద్ద మనిషి దగ్గరకు వచ్చింది. ఆ పెద్ద మనిషి ఇంకెవరో కాదు, నేనే. మోసపోయిన అమ్మాయి తినే. తన్ని తీసుకొచ్చిన తన ఫ్రెండు నా డార్లింగ్ తినే. ఆ ఎదవన్నారు ఎదవ ఈడే, ఈ ఎదవని కన్నా ఈడి బాబు ఇతనే.
Uncle don't believe him. ఆ అమ్మాయి ఎవరో నాకు తెలీదు. తను ఇంతకుముందు ఎప్పుడు నేను చూడలేదు.
నేనెవరో తెలీదా నీకు? నేనెవరో తెలీదా?
తెలీదు తెలీదంటే చెప్తాగా.
ఏ ఉండమ్మా, ఉండు
ముందు
చెప్పరా?
ఉండు.
లేదా?
ఓవర్ ఎమోషన్ ఒంటికి మంచిది కాదు. సార్ నువ్వెవరో తెలియదంటున్నారుగా, ఇంతకంటే మంచి అబ్బాయిని చూస్తాను, నువ్వు ఉండు.
ఏంటి రాజేష్, వాడు అబద్ధం చెప్తుంటే నువ్వు వింటూ ఊరుకుంటావేంటి? రేయ్, లవ్ పేరుతో మోసం చేసావు, కొంచెం కూడా మనసాక్షి లేదా?
ఏ darling darling darling, A why tension?
You bloody cheater!
కోపంలో బుగ్గలు రెడ్డే, నువ్వు ఇంకా అందంగా ఉంటావు. అప్పుడు నేను యాక్షన్ మూడ్ నుంచి లవ్ మూడ్ లోకి మారిపోతే ప్రాబ్లం కదా. ఏమంటావు ఏమంటావు?
హలో సార్, పెళ్ళాపి న్యూసెన్స్ ఏంటి సార్?
యాక్షన్ ప్లే చేస్తున్నారు. బావరా కబడ్డీ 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 ఎక్కడికి వెళ్తావరా?
ఆగరా, ఎక్కడికి వెళ్తావురా? మ్యాటర్ అయిపోయాక ఎస్కేప్ అవ్వాలని చూస్తున్నావా?
సార్ లింగ్ చేస్తారు, ఒక అవకాశం ప్రూవ్ చేసుకుంటారు. వచ్చినందుకైనా ఏదో చేయండి సార్.
హీరోయిజమా?
ఒక అమ్మాయి జీవితం బాగుండడం కోసం మనం ఏమైనా చేయొచ్చు సార్. ఎందుకంటే అమ్మాయిలు మన కళ్ళు sir.
ఎందుకంటే
Fact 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 బాగా చెప్పాడు కదా.
ఈడోడు రేడు ఓవర్ యాక్షన్ గాడు.
వీడికి టైటా?
రారా
సార్ సార్ వదలండి సార్, సార్ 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 వదలండి సార్,
యా,
ఎరా, ఈ అమ్మాయి ఎవరో తెలియదని చెప్పావు, మరెందుకు పారిపోతున్నావు? భయమా?
చేయండి సార్. నిజంగానే అమ్మాయి ఎవరో నాకు తెలీదు. చెప్తాను సార్, చెప్తాను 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 sir. Two thousand eight May twelfth Priyan చూశాను సార్. చూడగానే పడిపోయాను sir. Six months one side love, two years two side love sir. Two thousand eleven Valentine's Day park నుంచి ఆ రోజు ఇంటికి వెళ్తుంటే సార్ లైట్ గా వర్షం పడుతుంది సార్. ఎక్కడ వర్షం ఎక్కువ అవుతుందోనని హోటల్లో రూమ్ బుక్ చేశాను సార్. ఎలాగో రూమ్ వేశాను కదా అమ్మాయి.
చాలరా.
నాన్న, వద్దు, వద్దు, నాన్న,
Hello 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 sir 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 చాలు సార్ చాలు. మీ ఏజ్ కింద తావేసి అవసరమా? మరీ ఎక్కువ కొడితే పెళ్లి ఫోటోలు వీడియోలో ఫేస్ డ్యామేజ్ అయిపోదు. రే బాడుకో భార్గవ్ రా, నువ్వురా.
భార్గవ్.
వెళ్ళి పీటల మీద కూర్చోండి.
ఇక నుంచి మన సంఘానికి నేనే ప్రెసిడెంట్ రా.
ఓకేరా.
వీపీ ఆ సారేరా.
సారీ రా, కట్నం కోసం కకృతి పడ్డాను. Really sorry.
బావగారు నన్ను క్షమించండి.
No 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 I can మీ తప్పే ఉంది.
No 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 this is not sentiment time, this is ముహూర్తం టైం. అంకుల్ మీరు వెళ్ళి మీ పని చూడండి. పర్లేదు, నో ప్రాబ్లం, తర్వాత మారదాం. వెళ్ళండి వెళ్ళండి, గో రిలాక్స్. డీసీ గారు, మీ పెళ్లి ఖర్చులన్నీ రేపు సెటిల్ చేయమని చెప్తాను, బయలుదేరండి. Thank you thank you. వెళ్ళండి వెళ్ళండి. హ్యాపీయా?
మీరా, నీకు సంబంధించిన థింగ్స్ ఏవి నా దగ్గర లేవు మీరా. అన్నీ నీకు తిరిగి ఇచ్చేశాను. కావాలంటే నా మొబైల్ చూడు, నీ నెంబర్ కూడా డిలీట్ చేశాను మీరా. ఎమ్మనే లెటర్లో నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు మీరా.
శ్రీనివాస్, ఇక మీద నువ్వు లైసెన్స్ లేకుండా బండి నడపొచ్చు, ఏమైనా చేయొచ్చు. ఏదైనా ప్రాబ్లం అయితే మీ అంకుల్ మహేంద్ర కుమార్ చూసుకుంటారు. ఇక మీద నువ్వు డైలీ షేవ్ చేసుకుని ఫార్మల్ గా డ్రెస్ చేయాల్సిన అవసరం లేదు. క్యాషువల్ గా డ్రెస్ చేసుకో, గెడ్డమే బాగుంది. ఓకే, ఇక నో కండిషన్స్.
ఎస్.